రామభక్తులందరికీ జై శ్రీరామ్. సుందరే సుందరో రామః, సుందరే సుందరీ కథ, సుందరే సుందరీ సీత, సుందరే సుందరం వనం, సుందరే సుందరం కావ్యం, సుందరే సుందర కపిః, సుందరే సుందరం మంత్రం, సుందరే కిం న సుందరం. అంటే రాముడు సుందరుడు, కథ సుందరమైంది, కథలో సీతమ్మ సుందరమైంది, సీతమ్మ తల్లి ఉన్న అశోకవనం సుందరమైంది, ఆమె గురించి చెప్పిన కావ్యం సుందరమైంది. సుందరం అంటే కోతి అని అర్థం. కోతి రూపంలో ఉన్న హనుమంతుడు సుందరమైన యోగి పుంగవుడు. సుందరాకాండ శ్లోకాల్లో నిక్షిప్తమై ఉన్న మంత్రాలు సుందరమైనవి. ఇక సుందరాకాండలో సుందరం కానిది ఏముంది? అన్నీ సుందరమైనవే. అందుకే సుందరాకాండని మంత్రసర్గ లేక ఉపాసన సర్గ అని పిలుస్తారు. వాల్మీకి రామాయణంలోని 7 కాండల్లో ఈ సుందరాకాండ అతి ముఖ్యమైంది. సుందరాకాండలో సుమారు 2800 శ్లోకాలు, 68 సర్గలు ఉన్నాయి. ఈ సుందరాకాండ తత్ అనే మాటతో ప్రారంభమై తత్ అనే మాటతో ముగుస్తుంది. తత్ అంటే పరబ్రహ్మ అని అర్థం. పరబ్రహ్మని ఎలా ఉపాసన చేయాలో ఈ కాండ చదివితే తెలుస్తుంది. సుందరాకాండలో ఏ సర్గ చదివితే ఏ ఫలితం లభిస్తుందనే విషయాన్ని పరమేశ్వరుడు పార్వతికి చెప్పినట్లు ఉమా సంహితలో చెప్పారు. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ హనుమతే నమః. జై శ్రీరామ్.